నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel. నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 12-2 వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు ఎక్కువగానే వస్తాయండి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువగానే వస్తుంటారు. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నదండి. రైల్వే స్టేషన్కి ఎదురుగానే మార్కెట్ యార్డ్ అయితే ఉన్నది. ఇది అడ్రస్ కానీ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. అయితే ఈ వారం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా ఒకసారి చూద్దాము. దాంతోపాటు ముఖ్యంగా యూనివర్సల్ యానిమల్ ఫీడ్ అండి. ఈ ఫీడ్ వచ్చేసి పొటేళ్ళకి, మేకలకి, మేకపోతులకి మంచి ఫీడ్ అనే చెప్పచ్చు అండి. ఇది దీంట్లో 12 రకాల దానాలు అయితే ఉంటాయండి. ఒకటి మొక్కజొన్న, గోధుమలు, సద్దలు, soya DOC, multivitamin, black salt అన్నీ కలిసి 12 రకాల మిక్స్ చేసిన ఫీడు. ఈ ఫీడ్ వచ్చేసి నెలకి 5 కేజీలు అయితే వెయిట్ అయితే పెరుగుతుంది ఈ ఫీడ్ తినడం వల్ల. 30 కేజీల బస్తాలు అయితే ఉంటాయండి. ఇవి కానీ మనకి కదిరి నుంచి ఛానల్ తరపు నుంచి అయితే అందుబాటులో అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే కాల్ చేసి అయితే తీసుకోవచ్చు. డైలీ ప్రతిరోజు 200 గ్రాముల చొప్పున వాడుకుంటే నెలకు 5 కేజీలు వెయిట్ అయితే పెరుగుతున్నాయండి. ఇవి ఆవుల్లో కానీ వాడుకోవచ్చు, పాల శాతం కానీ పెరుగుతుందండి. అయితే ఈ వారం లోపలికి వెళ్ళి రేట్లు ఏమైనా ఒకసారి చూద్దామండి. దాంతోపాటు డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, హర్యానా గుజరాత్లో దొరికే ప్రతి ఒక్క ఐటెం మన దగ్గర అయితే అందుబాటులో ఉంటుంది. అయితే ఈ వారం లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. నా ఎంత చెప్తున్నా? ఏనా ఎంత చెప్తున్నా? 14.5, 14.5 అయితే జత అయితే చెప్తున్నారు. ఒక 7-8 నెలలు ఉంటాయన్నా పొట్టేలు పిల్లలు. 7-8 నెలల పొట్టేలు పిల్లలు 14,500 అయితే చెప్తున్నారు. 14,500 జోడి. మాంసపరంగా ఒక 10 కేజీలతో అయితే ఉంటాయి. రేట్ అయితే ఎక్కువ చెప్తున్నారు. ఏం రేట్కి అడుగుతున్నారు? ఏం రేట్కి ఇస్తారన్నా? 12,000కి అడుగుతున్నారు. మీరు ఫైనల్ రేటు 12,500. చెప్పేది 14.5 అట్లా చెప్తారు.
ఫైనల్ రేటు 12.5కి ఇచ్చేస్తాం.
12.5 ఫైనల్ ప్రైస్. ఒక 10 కేజీలతో పడతాయి మాంసం పరంగా.
పడుతుంది.
Right, thanks. ఎంత చెప్తున్నానా? 19.5 జత. జత 19,500 అయితే చెప్తున్నాను. 19,500 జోడి.
మాంసం పరం 15 కేజీల వరకు పడతాయి.
వచ్చిండన్న మనం కూడా సరుకు చూడాలా,
15 కేజీలు పడతాయా పెద్ద మాంసం పరంగా? పడవా?
కాదు చేసేది వ్యాపారమా.
12, కొన్ని పడతాయి, కొన్ని పడవు.
13, అది 15 కేజీలు పడవచ్చు.
ఓ 4 వేలు పడతాయి.
యావరేజ్ 14 కేజీలు పెట్టుకోవచ్చులే.
ఆరు అది
19.5 చెప్తున్నాడు. లాస్ట్ రేట్ ఏం రేట్ అంటున్నాడు?
19.5కే తక్కువ అయినట్టున్నారు.
అవునా? 17,000 అడుగుతున్నాడే. 17,000 అడుగుతున్నాడు. 19.5 ఆయన లాస్ట్ రేట్ అయితే ఉన్నాడు. ఎంత ఇవి పొట్టేలు పిల్లలు?
ఇది 16,000 చెప్పినాను.
16,000 జత. ఏం రేట్కి అడుగుతున్నారన్నా వాళ్ళు?
15.
15కి అడుగుతున్నారు. 16,000 మీరు చెప్పినది జత. 16,000 జత అయితే చెప్తున్నారు. 16,000 జోడి అయితే చెప్తున్నారు. 15,000కి అడుగుతున్నారు. ఒక 12 కేజీలు మాంసం పరంగా అయితే ఉన్నాయి. నువ్వు ఎంత చెప్తున్నా?
19.5 చెప్పినామన్నా.
జత 19,500 అయితే చెప్తున్నారని. కదిరి లోకల్ బ్రీడ్ పొట్టేళ్ళు 19,500 జోడి. ఎట్లా అడిగినారు, ఎట్లా ఇస్తారన్నా?
16.5 17 దాకా అడుగుతున్నారు.
16.5 17 వరకు అడుగుతున్నారు. మీరు లాస్ట్ రేటు?
మేము 18.
18,000. ఫైనల్ ప్రైస్ 18,000 అయితే చెప్తున్నారండి జోడి. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసపరంగా? మాంసపరంగా ఎన్ని కేజీలు పడవచ్చు?
14, 15, 16.
యావరేజ్ 16 కేజీలు పెట్టుకోవచ్చా? కట్ట మీద 16 కేజీలు పెట్టుకోవచ్చు అండి మాంసం పరంగా. ఎన్ని ఉన్నాయినా ఇవి కట్ట?
24 ఉన్నాయి.
24 పొట్టేలు పిల్లలు అయితే ఉన్నాయండి. రైట్ నా thanks ఉందండి. నా ఎంత చెప్తున్నా?
23.5 చెప్పినాను.
23.5 జత పొట్టేళ్ళు 23,500 అయితే చెప్తున్నారండి జోడి. 23,500. ఎట్లా అడిగినారు, ఎట్లా ఇస్తారన్నా?
20,000తో అడిగినారు.
20,000తో అడిగినారు. మీరు ఏం రేట్ ఇద్దామన్నారు?
20, 20.5.
20.5కి 500 పెట్టుకొని ఇద్దామన్నారు జత. అదే అండి జోడి 20,500 ఫైనల్ రేట్ అయితే ఇస్తామంటున్నాను. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా?
ఇవి 15, 16 కేజీలు వస్తాయి.
15-16 కేజీలు అయితే వస్తాయి. రైట్ నా thanks. 15-16 కేజీలు అయితే వస్తాయి అయితే ఉందండి. పెద్ద ఏం రేట్ చెప్తారు పెద్దయ్య?
27.5 చెప్తాను.
22.5.
7.5 జత జత
27.5నా? జత 27.5 అయితే చెప్తున్నారండి.
చెప్తాడన్నా.
27,500 జోడి అయితే చెప్తున్నారు. ఎట్లా అడిగినారు, ఎట్లా ఇస్తారు పెద్దయ్య?
26 చెప్తాను. 26కు అడుగుతారు.
26కి అడుగుతున్నారా? మీరు ఇచ్చేది?
7,000 ఏమంటుంది?
7,000 ఇమ్మంటివా? 27 ఫైనల్ ప్రైజ్ అయితే చెప్తున్నారు. 27,000 ఫైనల్ రేటు. కాదు, ఎన్ని కేజీలు పడవచ్చు మాంసపరంగా?
16, 17.
16-17 కేజీలు ఒకటి. రైట్ పెద్ద 16-17 కేజీలు మాంసం పరంగా అయితే ఉన్నాయంటున్నాను. నువ్వు ఎంత చెప్తున్నావు ఇవి కట్ట? 23 చెప్పినారా? పోనీ పోనీలే, చెప్తే పోనీ. 23 జత. ఆహా. ఏం రేటుకి అడిగినారు? ఏం రేటుకి ఇస్తారనా? 20,000 అయితే ఇస్తారా? చెప్పేది 23 చెప్తున్నారా? అదండి, 23,000 జత అయితే చెప్తున్నారు పొటేళ్ళు. యూట్యూబ్లో వీడియోలు తీసే వాళ్ళు ఎక్కువ అయిపోయినారు, అందు రైతులు కానీ పాపం ఇబ్బంది పడుతున్నారు చెప్పడానికి. తీసే వాళ్ళు ఎక్కువ అయిపోయినారు, చూసే వాళ్ళు తక్కువ అయిపోయినారు, అమ్మే వాళ్ళు కానీ తక్కువ అయిపోయినారు అన్నట్టుగా అయిపోయింది. రైట్ నా, thanks నా. యా ఊరు వినా ఇవి పొటేళ్ళు? ఇవి ఓడిసివా?
ఓడిసినా.
అవి ఉన్నూరు పొటేళ్ళా ఎట్లా ఇవి?
బన్నూరు.
బన్నూరు పొటేళ్ళ. ఎంత చెప్తున్నారు ఒకటి?
13,000 చెప్తాను.
13,000 తల. బన్నూరు పొటేళ్ళు అంటే ఇవి 13,000 అయితే చెప్తాను. ఇవి షెడ్లలో వేయించి మేపినటివి. ఎన్ని కేజీలతో పడచ్చు మాంసపరంగా?
17 కేలు వస్తాయి.
17 కేజీలు మాంసపరంగా. అవేం రేట్ అయినాయి రెండు?
అయ్యా
ఏం రేట్ అవుతున్నాయి?
మళ్ళీ పడుకుందా?
కట్ట అయితే ఉన్నాయని పెద్ద సైజు కొమ్ములు తిరిగిన పొట్టేళ్ళు. ఏం రేట్ చెప్తున్నా? 28 జత. ఎన్ని ఉన్నాయి కట్ట? 53. 28,000 జత అయితే చెప్తున్నాను. 28,000 జోడు. ఏం పెద్ద బాగున్నావా?
బాగుండ సౌకర్యం, బాగుండ సౌకర్యం, బాగుండ.
బాగున్నాను. ఇవి 28,000 అయితే చెప్తున్నాను. అడిగితేరా ఏమన్నా?
28,000 చెప్తాడు. ఇవి మనవే.
ఇవే మనవి?
అవి మనవే, అవి కొన్నాళ్ళే.
సరే సరే.
చౌకిస్తున్నాడు అప్ప, చాలా చౌకిస్తున్నాడు రా.
అవునులే, రేటు తగ్గిందా
తగ్గి చౌకిస్తున్నాడు వాళ్ళే. పల్లెల్లో ఏలా ఈ సంతల్లో ఇట్లా ఏ సత్యం అప్ప.
పల్లీలో? అవునులే.
ఒక సంత అమ్మిందనుకో మళ్ళా అంతే కూడా.
మొన్న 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 జీవాలు తక్కువ వచ్చినాయి కదా ఈ వారం కొద్దిగా. ఈ వారం కొంచెం జీవాలు ఎక్కువ వచ్చినాయి, రేట్లు కొంచెం డౌన్ నడుస్తున్నట్లు అనిపిస్తుంది. అవునులే. కాదు, ఎన్ని కేజీలు పడచ్చు మాంసం పరంగా ఇవి? 20 కేజీలు పైన. అదే కదా, 20 కేజీలు పైన. 40 ఉన్నాయా? మొత్తం 53 కట్ట. రైట్ నా, thanks.
12,000 చెప్పిన. 12.
పోతు పిల్ల 12,000 చెప్తున్నారు. ఇవి ఎంత చెప్తున్నా మొత్తం? జత ఎంత చెప్తున్నా?
26 చెప్పిన.
26,000 అయితే జత అయితే చెప్తున్నాను. 26,000 జోడి.
అవే
జత పొటేళ్ళు 26,000 అయితే.
23 చెప్పిన.
ఏ పోతు పిల్లలా? 23 పొటేళ్ళు వచ్చేసి 26,000 జత చెప్తున్నారు. ఇచ్చే రేట్ ఏం రేటునా?
రేటు 24,000.
24,000. Right, thanks. 34,000. Kadiri సంతలో నెల్లూరు జుడిపి పొటేళ్ళు 34,000 జత పొటేళ్ళు అయితే చెప్తున్నారండి. ఎట్లా అడుగుతున్నారు, ఎట్లా ఇస్తారంట? ఎన్ని కేజీలు పడచ్చు మాంసం పరంగా? ఒక్కొక్కటి 20 పైన వస్తాయి, 20 కేజీలు పైన అయితే వస్తాయి అంటున్నారండి. నెల్లూరు జుడిపి పొటేళ్ళు కదిరి సంతలో వస్తాయి. 2-3 బ్యాచ్లు అయితే వస్తుంటాయండి, ఎక్కువ రావు. ఎక్కువ లోకల్ బ్రీడ్ పొటేళ్ళు వస్తాయి, అనంతపురం లోకల్ బ్రీడ్ పొటేళ్ళు. ఇన్ని జుడిపి పొటేళ్ళు 2-3 కట్టలు మాత్రమే వస్తాయి, ఎక్కువ రావు. కట్ట అయితే ఉన్నాయని పొటేళ్ళు. ఏం రేటు చెప్తున్నా?
17.
17,000 జత, 17,000 జోడి అయితే చెప్తున్నారండి. జత పొటేళ్ళు 17,000. ఎట్లా అడుగుతున్నా? అడగలే ఇంకా బేరమా? అదంటే ఈ వారం కొద్దిగా జీవాలు ఎక్కువ వచ్చాయి, అందుచేత వ్యాపారాలు అయితే డౌన్గానే ఉన్నాయని చెప్పచ్చు. మాంసం పరంగా ఒక 14 కేజీలు అయితే ఉన్నాయి ఒక కట్ట మీద. ఒక్కొక్కటి 14 కేజీలు మాంసం పరంగా అయితే వేసుకోవచ్చు. ఎన్ని ఉన్నాయినా కట్ట ఇవి? ఏనా కట్ట ఎన్ని?
47.
47 జీవాలు. రైట్ నా, thanks. పెద్ద ఎట్లా ఎంత చెప్తున్నారంట పెద్ద?
12.5.
12.5తో జత పొటేళ్ళు 12,500తో చెప్తున్నారండి. అయిపోయినాయా?
అయిపోయింది.
ఎంత చెప్పినారు?
13,000 చెప్పింటే 12.5 అయిపోయింది.
మీరు కొన్నారా లేకుంటే మీరు వాళ్ళు కొన్నారా?
వాళ్ళు కొన్నారు.
సరే, 13,000 చెప్పింటే 12.5తో జత పొటేళ్ళు ఫైనల్ రేట్ అయితే అయిపోయినాయి అంటండి. చూడొచ్చు, ఈ కట్ట మొత్తం 12,500 జోడి. మా మేపుకునేకైతే మంచి పిల్లలు అయితే చెప్పచ్చు. పిల్ల గొర్రె అయితే ఉన్నాయండి. ఏం రేటు? ఏం రేటు పెద్దయా? ఏం రేటు చెప్తివా?
12,000.
పిల్ల గొర్రె, ఒక పిల్ల ఒక గొర్రె 12,000 అయితే చెప్తున్నారండి. ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయి పెద్ద ఇవి?
ఇది రెండో ఈత, 2 3 ఈతలు ఉంటాయి.
2-3 ఈతల గొర్రెలు. ఒక పిల్ల ఒక గొర్రె 12,000 అయితే చెప్తున్నారు. ఇచ్చే రేటేనా అది?
ఇచ్చే రేటు, చెప్పే రేటు 11,000 ఇచ్చేస్తాం.
చెప్పే రేటా? 11,000తో ఇచ్చేస్తారా? సరే అండి.
చెప్పేది 12,000 చెప్తారు, 11,000 అయితే ఫైనల్ రేట్ అయితే అవుతుంది అంటున్నారు. ఎన్ని ఉన్నాయి పెద్దవి కట్ట? పెద్దవి ఎన్ని ఉన్నాయా? 14 ఉన్నాయా పెద్దవి? రైట్. నా ఏం రేట్ నవ్వా? ఎంత? 13 చిల్లర. 13 చిల్లర అంటే 13.5నా? జత 13,500. అన్ని పొట్లి పిల్లలేనా?
పొట్టు
ఆహా. ఇచ్చే రేటు ఏం రేటు పెద్ద?
14తో అయితే ఇస్తాం.
మీరు చెప్పిన 13.5, మళ్ళీ 14 అంటే మళ్ళీ పెంచుతున్నారు. ఇచ్చే రేటు నేను అడిగలేదా?
జత చెప్పినా
ఎట్లా అడిగినారు మొత్తం కట్ట?
13,600 అసలు అడిగినారు, మనం గిట్టుతేనే ఇలా.
అవునా? 13,600కి అడిగినారా? మీరు చెప్పిన 13.5 చెప్పినారే, ఇంకా ఎక్కువ 15 చెప్పినారా?
15 చెప్పినా రేటు.
ఆహా. అదండి పెద్ద అయిపో కన్ఫ్యూజ్ అయితే అయిపోతున్నాడు. 15,000 జత అయితే చెప్తున్నారు. 13,600 జత పరంగా అడిగినారు, అయినా ఇయ్యలేదు అంటున్నాను. చూడొచ్చు. గొర్రెలు ఇవే
17.5 చెప్పినాను.
17.5 అంటే ఎట్లా జతనా?
జత
జత 17.5 అయితే చెప్తున్నారని. పిల్లలు 3 ఉన్నాయా?
3 ఉన్నాయన.
అంటే అది కాళ్ళ కిందే.
16 గొర్రెలు 3 పిల్లలు.
16 గొర్రెలు 3 పిల్లలు.
ఇచ్చేటి ఉన్నాయి 3.
3 పిల్లలు అయితే ఉన్నాయంట.
ఇక్కడ కొనుక్కోండి.
పెద్ద కట్ట అయితే ఉన్నాయి. ఏం రేటు చెప్తున్నారు?
వీళ్ళు లేరు నా వాళ్ళు, జువాలు ఆయన వాళ్ళు.
14,000 చెప్తున్నా పిల్ల గురి. పిల్ల గురి 14,000.
పిల్ల గొర్రె 14,000 అయితే చెప్తాను.
లేదు మనవా
బాగున్నావునా? మీవేనా అవి?
మనీ కానీ కొంటున్నావునా?
కొంటున్నావా?
అవునా.
అవునా.
వస్తావు కదా ఇప్పుడు.
ఎంత?
14,000 పిల్ల గురి.
14,000 పిల్ల గొర్రె.
మా మగాల్ది
తీసిన తీసిన తీసిన.
ఆయనకేది ఆయన కొంట. ఏ ఆపకపోతాయి ఆపకపోతాయి అమరా ఆటి పోతాయి కిందికి మళ్ళీ కొద్దు.
కాదు, ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయి ఇవి? ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయి?
ఏ 2 ఈతలు 3 ఈతలు 4 ఈతలు కొతాలు ఉన్నాయి.
2 కోదాలు ఉన్నాయి అన్నీ. కట్ట ఎన్ని?
కట్టండి 150 ఉన్నాయి.
150 ఉన్నాయి. పిల్లలు పెద్దవన్నీ కలిసే.
పిల్లలు పెద్దలు అన్నీ.
రైట్ నా, thanks. Last rate
13, 12.5.
13, 12.5. Right నా, thanks. గొర్రెలు ఇవి
13,000 చెప్తాను.
13,000. 50 పిల్ల గొర్రె లేకుంటే ఎట్లా?
పిల్లలు.
పిల్ల గొర్రె 13,000 అయితే చెప్తున్నారండి. ఎన్ని ఈతల గొర్రెలున్నా? ఎన్ని ఈతలు ఎన్ని ఉండొచ్చు?
ఏంటంటే ఒక 3 ఈతలు.
3 ఈతలు. అన్ని నేత గొర్రెలే, ముసలి గొర్రెలు అయితే లేవా?
3 ఈతలు 4 ఈతలు ఉంటాయి.
3-4 ఈతల గొర్రెలు 13,000 అవి. లాస్ట్ రేట్ ఇచ్చే రేటు?
12.5.
12.5కి ఇస్తారు. పిల్లలు కానీ వయసు పాలు తాగుతున్నాయా లేకుంటే ఇసిపెట్టేసినా మేత మేసేటివా?
మేస్తున్నాయి, తాగుతున్నాయి, మేస్తున్నాయి. పెద్ద పిల్లలు అన్నీ.
తాగుతున్నా మేస్తా పెద్ద పిల్లలే. అవునులే. ఎంత ఇవి కట్ట ఎన్ని ఉన్నాయి?
ఇవి 18 పెద్దవి, 14 పిల్లలు.
18 పెద్దవి, 14 పిల్లలు ఉన్నాయి. రైట్ నా, thanks.